Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత మళ్ళీ పూజ చేసుకున్నానండి. ఇక పీరియడ్స్ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇక బెడ్షీట్స్ అన్నీ కూడా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని ఈరోజైతే మంచిగా నీట్గా పటాలన్నీ కూడా తుడుచుకొని బొట్లు పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇలా పూజ చేసుకున్న రోజైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, అంతా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇక ఈరోజు మార్నింగ్ అయితే పూజ తొందరగానే కంప్లీట్ అయిపోయింది. ఇక అమ్మ వాళ్ళ డ్యూటీకి కూడా వెళ్ళిపోయారు. ఆఫ్టర్ that ఇక మన రొటీన్ వర్క్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది కదా అండి. ఇక బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చేయడం అవి ఇవి ఉంటాయి. పాప ఉందని చెప్పాను కదా, పాప హాస్టల్ నుంచి వచ్చింది. సో ఇక పాప కోసమైనా బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే. మనం ఒక్కరం ఉన్నామంటే అన్నీ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాం, కానీ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళతో పాటు మనం కూడా తింటూ ఉంటాం కదా. సో అందుకోసం అనేసి ఇక బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలండి. ఇక్కడ నేను పూజా సామాగ్రిని అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను. పూజా రూమ్లో కబోర్డ్స్ లేవు కదా, సో అందుకోసం అనేసి ఇలా ఒక బాక్స్ అయితే మీషోలో ఆర్డర్ చేసుకున్నా అండి. ఇది దీని కాస్ట్ నైన్ ఫిఫ్టీ అలా పడింది, కానీ బాగా యూజ్ అవుతుందండి. మీరు ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే చూసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఎంత సామాన్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇక తర్వాత పూజ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక్కసారి అంతా కూడా నీట్గా ఉంది చూడండి. ఇల్లంతా కూడా చాలా నీట్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ఎప్పుడు కూడా ఇట్లా పూజ చేసుకోవడం అంటే, డైలీ పూజ చేసుకోవడం అంటే ఇష్టం. కాకపోతే కొన్నిసార్లు కుదరదు కదా, సో ఇక అందుకోసం అనేసి నాకు కుదిరినప్పుడల్లా మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకుంటూనే ఉంటాను. మా ఇంటి ముందు ఇలా సింపుల్గా ముగ్గులు వేసుకున్నానండి. ఎండ బాగా కొడుతుంది, పూజ తొందరగా కావాలనే ఉద్దేశంతో ఇక సరేలే అనేసి సింపుల్గానే ముగ్గు వేశాను. ఈరోజు సింపుల్గా ముగ్గేసి ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చెట్లు సమ్మర్ అయినా కూడా మంచిగా గ్రోత్ అవుతున్నాయండి. Water correct morning daily water వేస్తున్నాను. మళ్ళీ పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన వాటర్ కూడా వేస్తున్నాను. అందువల్ల మంచిగా చెట్లు అయితే మంచిగా ఎదుగుతున్నాయి. వర్షాలు పడ్డ తర్వాత ఇంకా కొన్ని మనీ ప్లాంట్స్ కానీ అంటే షో ప్లాంట్స్ ఎక్కువగా పెట్టాలనుకుంటున్నాను. కొంచెం అంటే ఫ్లవర్స్ అయితే వాటికి ఖచ్చితంగా ఎండ ఉండాల్సిందే కదా, సో అవి కాకుండా షో ప్లాంట్స్ అయితే ఎక్కువగా పెడదామనేసి అయితే డిసైడ్ అయిపోయానండి. పార్ట్స్ కూడా ఆర్డర్ చేశాను. ఇక అవి మళ్ళీ నేను చెట్లు పెట్టేటప్పుడు మళ్ళీ మీతో షేర్ షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం మా పాప మ్యాగీ అడిగింది ఇవాళ. సో తన కోసం మ్యాగీ చేస్తున్నాను. ఇక నాకు మ్యాగీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ ఫాస్ట్ ఫుడ్లు ఎందుకైనా మంచిది, కొంచెం దూరంగా ఉందామనేసి అవి అయితే అలవాటు చేసుకోవడం లేదండి. మా ఈ మ్యాగీలు కానీ, పిజ్జాలు కానీ, బర్గర్లు కానీ వీటన్నింటికి చాలా దూరంగానే ఉంటున్నాను. ఎందుకంటే ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ కష్టం కదా. సో అందుకోసమే వాటిని టేస్ట్ చేయడమే పక్కకు పెట్టేసిన. మా పిల్లలు అడుగుతూ ఉంటారు, మమ్మీ ఒక్క బుక్క ఒక్క బుక్క అని అంటూ ఉంటారు. కానీ నేనైతే అస్సలు వద్దు నాన్న, ప్లీజ్ నాన్న, ఇక అది ఇది అని అంటూ ఉంటే సరేలే అనేసి ఇక సైలెంట్గా ఉంటాడు. వాళ్ళ పాపం వాళ్ళ డాడీ ఏమో ఇక వాళ్ళ బాధ కోసం కొంచెం అట్లా టేస్ట్ చేస్తాడు, కానీ ఆయనకు కూడా అసలు ఇష్టం ఉండదండి.
ఇక మ్యాగీ అయితే అస్సలు ఇప్పటి వరకు నేను ఒక్క మ్యాగీ ఒక్కసారి కూడా తినలేదు, నాకెందుకో నచ్చదు అదంతే. ఇక ఇక నా కోసం ఉప్మా వేసుకున్నా, ఎందుకంటే సమ్మర్ ఎండాకాలం కదా అండి, మస్తు లేవగానే ఈ పనంతా వేసేసరికి ఫుల్ ఆకలేస్తుంది. సో అందుకోసం అనేసి నా కోసం మ్యాగీ వేసుకున్నా, నా కోసం ఉప్మా వేసుకొని పాపకైతే మ్యాగీ వేసేసాను. ఉప్మా అయితే మామిడికాయ పచ్చడిలో సూపర్ ఉందండి. నేను ఇది ఎలా చేసుకోవాలో షార్ట్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. ఇక నైస్ నైట్ అన్నమంతా మిగిలిపోయిందండి. సో ఇక అందుకోసం అనేసి దానికి కొంచెం ఆయిల్ ఉప్పు రాసి ఎండలో పెడదామనేసి పైకి అయితే ఎక్కేసాను. ఇట్లా కనుక పెట్టుకుంటే ఇవి మనకు సేమ్ మరమరాల్లాగా ఉంటాయి, మంచి క్రిస్పీగా ఉంటాయి. పప్పుచారులో కానీ లేకుంటే వట్టిగా కొంచెం ఉల్లిపాయలు నిమ్మరసం పిండేసుకొని చాట్ లాగా కూడా తినేసేయచ్చు. దాని ఫుల్ ప్రాసెస్ నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. షార్ట్లో అయితే ఎక్కువగా వంటలు ఉంటున్నాయండి, ఉంటాయి. నేను ఎక్కువగా వంటలు పెడతాను. ఈజీగా చేసుకునే స్నాక్స్ కానీ కర్రీస్ కానీ రైస్ ఐటమ్స్ కానీ ఎక్కువగా మనకు షార్ట్లో ఉంటాయి ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. ఇక లాంగ్ వీడియోలో అయితే ఇలా వ్లాగ్స్ ఎక్కువగా పెడుతూ ఉంటానన్నమాట. ఇక పూజ అంతా అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే పైకి ఎక్కానండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నై మార్నింగ్ టైం అలా ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. పైకి అయితే ఎక్కేసాను, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అండి. ఇక్కడ కాసేపు కూర్చోవాలనిపిస్తుంది, కానీ సెవెన్ థర్టీకి ఎండ చూసి ఎట్లా బగ్గుమంటుంది ఎండ అయితే. కాకపోతే కొంచెం చల్లగా గాలి వస్తుంది. సరే అనేసి కాసేపు అయితే ఇలా మా పైన ఒకసారి మీకు మీతో అంతా షేర్ చేసుకుంటున్నాను చూడండి. మేము వచ్చినప్పుడైతే ఆ వెనకాలంతా అడవి అడవిలాగా ఉండేది. ఇప్పుడు ఎటు చూసినా బిల్డింగ్సే అయిపోయినాయండి. అసలు మా ఇల్లు అంటే హైట్గా చాలా బాగా కనిపించేది అన్నమాట. ఇప్పుడు అలా ఏం లేదు, మొత్తం ఇల్లు చుట్టూ ఇండ్లు అయిపోయినాయి, గాలి రాకుండా అయిపోయిందన్నమాట. ఇక తర్వాత మా ఇంటి పై నుంచి చూస్తే మీకు ఎప్పటికీ చెప్తా ఉంటాను కదా, మెట్టుగుట్ట శ్రీరామలింగేశ్వర స్వామి టెంపుల్ అని చాలా ఫేమస్ ఇక్కడ కాజీపేటలో. ఆ టెంపుల్ మా ఇల్లు పైన ఎక్కి చూస్తే ఆ టెంపుల్ కనిపిస్తుంది. ఇట్లా నాకు ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు ఒకసారి పైకి ఎక్కి ఆ స్వామిని అయితే దర్శనం చేసుకుంటా అండి, దగ్గరికి వెళ్ళకుండా కానీ దూరం దూరం నుంచి అయినా దర్శనం చేసుకుంటా అన్నమాట. చాలా చాలా ఫేమస్ అండి. మీరు ఎవరైనా కాజీపేటలో ఉంటే కనుక అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఎవరైనా దూరం ఉన్నట్లయితే ఈ టెంపుల్కి రండి, చాలా బాగుంటుంది. పెద్ద టెంపుల్, చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది, మస్తు అనిపిస్తుంది అసలు ఆ టెంపుల్. ఇంకా శివరాత్రి ఇలా ప్రత్యేకమైన రోజుల్లో మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. అంటే పూజలు అట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ సెకండ్ సండే, ప్రతి సెకండ్ సండే సామూహిక సత్యనారాయణ వ్రతాలను చేస్తూ ఉంటారండి. అట్లా కూడా బాగుంటుంది. మేము ఒకసారి పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాము. ఏమో ఆ స్వామి మమ్మల్ని పిలుస్తలేడు, ఇంకా పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళి అక్కడ అక్కడ కనుక పూజ చేసుకుంటే మళ్ళీ మీతో షేర్ చేసుకుంటానండి. పైన అయితే గార్డెనింగ్ చేద్దామనేసి ఇట్లా పవర్ అంటే కుండీలు పెట్టాను. అసలు ఎండ బీభత్సంగా ఉండడంతో అసలే చెట్లు కూడా గ్రోత్ అవ్వడం లేదు. ఎంత నీళ్లు పోసినా కానీ ఎండిపోయినట్టు అయిపోతాయండి. ఇక ఇట్లా పని లేదనేసి ఇక చూసారు కదా కింద నేను పెట్టిన కుండీలు అవి అయితే తీసుకొచ్చి కింద పెట్టేసుకొని ఇప్పుడైతే కింద చెస్ట్ షో ప్లాంట్స్ పెట్టయితే పెంచుతున్నాను. చూడాలి మరి ఏమవుతుందో. ఇక ఇక కిందకైతే వచ్చేసాను, వంట స్టార్ట్ చేసేసాను. వంట అయితే అయిపోయింది. ఇక ఈవినింగ్ పాప కోసం అనేసి ఓరియో బిస్కెట్ కేక్ చేశానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది రేపు అప్లోడ్ చేస్తాను షార్ట్లో. ఎక్సలెంట్గా ఉంటుందండి. పిల్లలకైతే భలే ఇష్టంగా తింటారు. మరియు కేక్ చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇదేనండి ఈరోజు vlog. నచ్చితే like, share, comment and subscribe. Thank you.